సిపిఎం పార్టీ. నిన్న నిడదవోలు మండలం డీముపోర్ అనే గ్రామంలో సుమారు మధ్యాహ్నం మూడు గంటలకి మరి దేవరపల్లి మండలం భూమంతనగూడెం చెందిన గొర్రెల కాపరి నక్కా సత్యనారాయణ వాళ్ళ సోదరులతో కలిపి మరి గొర్రెలను తోలుకెళ్తుండగా డీముపోరం నడిబొడ్డున సెంటర్లో కమ్యూనిటీ హాల్ పక్కన గొర్రెలు ఏదో పాదుని తిన్నాయంట. దాంతో అక్కడ ఒక వ్యక్తి ఈ కోటేశ్వరరావు ఇంటికి వెళ్ళి హడావిడిగా లేపుకుండా వచ్చాడు. ఆ లేపుకుని రావడంతో అతను చాలా దుర్మార్గంగా కావరంతో ఇటుక బొంతతోటి నక్కా రాళ్ళు ఇటుక బొంతలతోటి నక్కా సత్యనారాయణని ఛాతి మీద విపరీతంగా దారుణంగా విచక్షణారహితంగా కొట్టాడు. అందరూ చూస్తుండగానే ఈ రకమైన దారుణం జరిగింది. ఎంత దారుణం అంటే అన్నదమ్ములు ఇద్దరు కూడా దండం పెట్టారు, బాబు కొట్టకండి కొట్టకండి వెళ్ళిపోతాం, మాలాంటి వాళ్ళ మీద ఏదండి ఏదో టిఫిన్ కోసం వచ్చామండి, ఏమీ నష్టం జరగలేదండి బాబు అన్నా కూడా వాడు తీవ్రంగా విచక్షణారహితంగా ఆ ఛాతి మీద కొట్టడంతో మరి కొంతసేపు కొద్ది క్షణాలు నడిచి వచ్చేటప్పటికి అతను కుప్పకూలిపోయి చనిపోయాడు. ఈ సంఘటన చాలా దారుణం. బహుశా రాష్ట్రంలోనే ఇలాంటి దారుణం జరిగి ఉండదు. కాబట్టి ఈ సంఘటన, ఈ దారుణమైన సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు కూడా నిందితుడిని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలి. ఎందుకంటే ఈ సంఘటన మామూలు సంఘటనగా చూడకూడదు. ఇదే సంఘటన ఒక అగ్రకులంలో, రాష్ట్రంలో అగ్రకులంలో మీద దాడి చేస్తే ప్రభుత్వం ఎలాగే స్పందిస్తుందా? మనకు వాళ్ళు న్యాయం చేస్తాం, మేము వీళ్ళకి న్యాయం చేస్తాం అనేది సమస్య కాదు ఇక్కడ. మరి రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్న గొర్రె కాపరులు అనేక మంది రోడ్ల మీద తీసుకెళ్తూ ఉంటారు. కానీ చాలా గౌరవంగా మర్యాదగా గొర్రెలన్నీ వెళ్ళిపోయే వరకు కూడా వాళ్ళని ఎవరు కూడా ఏమనరు. పెద్ద పెద్ద ట్రాఫిక్లో ఉన్న వాళ్ళు కూడా ఆ గొర్రెలు వెళ్ళిపోయిన తర్వాతే వాళ్ళు వెళ్తారు, అంత గౌరవంగా చూస్తారు. అలాంటిది దుర్మార్గుడు సూరపరెడ్డి కోటేశ్వరరావు, అతని పేరు కోటి, మరి ఇంత దుర్మార్గంగా పైశాచికంగా అతని మీద దాడి చేసి చనిపోయేలాగా నేను ఒక పోలీసు అధికారిని అడిగితే, రాంబాబు గారు చాలా దారుణం అండి, అతని ఎముకలు ఇరిగిపోయినాయి. ఈ ఎప్పుడైతే ఛాతి మీద కొట్టాడో పోలీ అంటే డాక్టర్ చూడకుండా అని చెప్పేశారంటే ఇలా పట్టుకుంటే విరిగిపోయినాయి. ఎంత పైశాచికంగా రాక్షసత్వంగా అతను దాడి చేశాడు. కాబట్టి నిందితుల్ని కఠినంగా, నిందితుడిని కోటేశ్వరరావు అన్నవాడిని అరెస్ట్ చేయాలి, ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి. బాధిత కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వందే. ఇదేమి భిక్ష కాదు.